హలో, ఫైనల్లీ మేము డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, డెంటిస్ట్ దగ్గరికి. లాస్ట్ టైం వెళ్ళాం కదండి. ఈరోజు పడుకో, పడుకోరా, పడుకో, ఇంక రిలాక్స్గా పడుకోవాలి. నేను అన్ని డీటెయిల్స్ చెప్తా. చాలా మంది అడిగారు కదా. హలో హరి గారు, హాయ్.
హాయ్.
డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాం కదా లాస్ట్ టైము, దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పారు. చూసావా తారోడు ఎట్లా వెళ్ళాడు, ఎలా క్రాస్ చేసాడు, మొత్తం దుమ్ము రేగిపోయింది. అయితే లవ్లీకి ఇప్పుడే Braces అవసరం లేదు అంటే Trainers పెడదామన్నారండి. అవి ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నీ కూడా ఈరోజు మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నమాట. నాకేంటంటే ఇక్కడ గ్యాప్ వచ్చేసింది కదా, కనిపిస్తుందా? ఇక్కడ బుగ్గ సొట్ట పడుతుంది అన్నమాట చిన్నగా. దానికోసం ఏదైతే గ్యాప్ ఉందో దాన్ని ఫిల్ చేయించుకుంటున్నాను, బ్రిడ్జ్ లాగా వేస్తారన్నమాట. దానికోసం వెళ్తున్నాను అన్నమాట. ఎంతసేపు అవుతుంది ఏంటని చెప్పేసి ఇంకా తెలీదు. ఇప్పుడే బయలుదేరాం, ఇంకొక 5 minutesలో మేము వెళ్ళిపోతాం అన్నమాట, దగ్గర కాబట్టి. ఇంక వెళ్ళాక నేను అన్ని డీటెయిల్స్ చెప్తాను క్లియర్గా. ఎంత అయింది ఏంది అన్నీ కూడా నేను ఈరోజు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొన్నైతే తెలీదు అంటే ఎంతెంత అయ్యాయి ఏంటని చెప్పి. అమౌంట్ నా దానికే పే చేసామన్నమాట. ఈరోజు లవ్లీ దానికి అన్నిటికి కూడా పే చేయాలి. ఇంకా ఏమేమి చెప్తారో తెలియదు కదా. సో ఆ Trainers ఎలా పెట్టుకోవాలి ఎలా అనేది అన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నారు. సమ్మర్లో అయితే కనుక లవ్లీకి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అన్నారు. ఎందుకంటే ఊరికే తీసుకెళ్ళడానికైనా డాక్టర్ దగ్గరికి దేనికోసం హరి తీసుకురమ్మన్నది, సమ్మర్లో పెట్టుకుందామని ఏదో చెప్పారు. నిన్నే కదా అడిగేది.
ఇది గుర్తులేదు నాకు. ఇది
బ్రిడ్జ్ ఇక్కడ బ్లాక్ చేశారు రోడ్డు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను క్లియర్గా ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పటికే ఇక్కడ గ్యాప్ అయితే ఉంటుంది, దాన్ని ఇంకా టచ్ చేయలేదు డాక్టర్ అన్నారు. ఇక్కడున్న గ్యాప్ అయితే ఫిల్ చేయించుకుంటున్నాను అన్నమాట. దీనికి ఏం చేస్తారో లేకపోతే ఏం సజెషన్స్ ఇస్తారో ఇవన్నీ కూడా డీటెయిల్గా నేను ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డబ్బులు ఎంత అయినాయి, ఏది బెస్ట్ అన్నీ కూడా, ఓకేనా?
ఫైనల్లీ మేము వచ్చేసామండి బేసిల్ డెంటల్కి. సో ఇదేంటంటే లాస్ట్ టైం ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తున్నప్పుడు దారిలో చూసామన్నమాట. అప్పుడు టీత్ ఏక్ అనుకొని చెప్పి వెళ్ళాము. అలా మాకు ఈ డాక్టర్ తెలుసు. నిజం చెప్పాలంటే ఇన్ని సంవత్సరాలకు గాను చాలా రోజులు మేము లవ్లీని అక్కడికి ఇక్కడికి తీసుకెళ్ళాం డెంటిస్ట్ దగ్గరికి. ఈవెన్ ఊరికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరూ Braces గురించి చెప్పారు, కానీ ఎవ్వరు కూడా ఈ ట్రైనర్స్ని సజెస్ట్ చేయలేదు, దీని గురించి క్లియర్గా అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఇన్నాళ్ళకు మాకు ఒక మంచి బెస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యాం.
తీసుకోవాలి. వదిలేటప్పుడు డయాఫ్రమ్ తెలుసా నీకు? This is your diaphragm కదా. డయాఫ్రమ్ నుంచి బయటికి వదలాలి. ఓకే, ఎగ్జేల్ విత్ డయాఫ్రమ్. ఇక్కడ లోపలికి వెళ్ళాలి వదిలేటప్పుడు. బ్రీత్ చేసేటప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళాలి, ఇదంతా నిండాలి, తర్వాత ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలి. ఓకే, నేను ఇక్కడ చెక్ చేస్తా బ్రీతింగ్ అవ్వ. ఓకే, ఇన్హేల్, ఎక్సేల్, ఇది బయట ఇది. ఓకే, సో స్టమక్ లోపలికి డ్రా చేయి ఇట్లా, అప్పుడు వస్తుంది ఈజీగా. Okay, inhale, exhale, inhale, exhale. Good. This is diaphragm. ఓకేనా? ఇది 10 చేయి. 1 2 3 4 కౌంట్. బయటికి వదిలేటప్పుడు ఏం చేస్తున్నావు? స్టమక్ లోపలికి వెళ్ళాలి. ఓకే, ఎగ్జేల్ చేసేటప్పుడు స్టమక్ ఈ డయాఫ్రమ్ లోపలికి వెళ్ళాలి. నువ్వు పీల్చేటప్పుడు లోపలికి అంటావు, వదిలేటప్పుడు బయటికి అనేస్తున్నావు కదా, రివర్స్. పీల్చేటప్పుడు వదిలేటప్పుడు ఒకటే కాన్సన్ట్రేట్ చేయి. పీల్చేటప్పుడు నార్మల్గా బ్రీతింగ్ చేయి, వదిలేటప్పుడు లోపలికి. కష్టమవుతుందా బ్రీతింగ్ తీసుకోవడం? ఈజీగానే ఉందా? ఇప్పుడు ఎన్ని చేసావు నువ్వు? 10. అట్లా 50 చేయాలి. 50 చేయాలి, కానీ ముక్కుతో గాలి తీసుకుంటూనే చేయాలి. ఓకేనా? ఓకే, నా లాస్ట్ ఎక్సర్సైజ్. ఓకే, నువ్వు ఇక్కడ బెండ్ అవుతున్నావు కదా, బెండ్ అవ్వకూడదు. సో నువ్వేం చేయాలి? చేతులు గోడ అవతల ఉంటే పెట్టాలి. Okay, bend forward, bend forward. Bend చేసేటప్పుడు ఇక్కడ వెనక్కి వెళ్ళాలి, నీకు తెలియాలి అది. బ్రీతింగ్ చేస్తూ చూడు, ఇట్లా పెట్టి మొత్తం ఇక్కడ చెస్ట్ తీసుకెళ్ళి గోడ కానించు. 1 2 3 4 5, 6, 7, 8, 9.
Hello friends, కొంచెం మాట్లాడటానికి ఏదోలాగా అదే ఫీలింగ్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ ఇంజక్షన్ ఇచ్చారు, ఇచ్చి ఫిల్లింగ్ చేశారన్నమాట. అది బ్రిడ్జ్ వేశారు. లవ్లీది వచ్చేసి చూపిస్తారు. మస్తు హుషారులో ఉంది పిల్ల.
బాక్స్లో చెప్పి పాప,
ఇదే ఇంట్రెస్ట్ 3 months continue చేస్తే నువ్వు బాగా అయిపోతావు, ఓకేనా?
బాక్స్లో చెప్పి పాప, దగ్గరగా చెప్పి.
బాక్స్
రైట్.
లవ్లీకి Trainers ఇచ్చారండి. డాక్టర్ అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు లవ్లీకి. గైడెన్స్ బుక్ కూడా ఇచ్చారు. సో అవన్నీ ప్రాక్టీస్ చేసుకోవాలన్నమాట. ఒక 10 days ఒక 1 week కొంచెం అవి ఓపెన్ అయిపోతూ ఉంటాయి అన్నారు. వన్స్ అవి అంటే హోల్డ్ చేయగలుగుతుంది అన్నప్పుడు అవి స్టార్ట్ అవ్వడం అంటే వర్క్ చేయడం స్టార్ట్ అవుతాయంట. సో నాకంటే క్లియర్గా హరికి అండ్ లవ్లీకి ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడే నేను లోపల ఉన్నా అన్నమాట. మళ్ళీ విందాంలే అని చెప్పి అప్పుడు లేచి వచ్చాను బయట. సో ఇదంతా ఏదో బరువుగా ఏదో బండ పెట్టేసినట్టుంది నాకు, తిమ్మిరిగా. పళ్ళు పెట్టినవి కూడా ఫీల్ అవ్వలేకపోతున్నా. మొత్తానికి ఇక్కడ ఆగాం నికేడియా దగ్గర. Sofa మారుద్దాం అనుకుంటున్నాం. సో మా Sofa కొంచెం లాస్ట్ టైం నేను వీళ్ళకి కొలాబరేషన్ చేశాను, అప్పుడు అనుకున్నాం అన్నమాట ఈసారి Sofa కొంటే నికేడియాలోనే కొందాం అని చెప్పేసి. మాకు దగ్గరగా ఇది ఉంది, కొత్తగా స్టార్ట్ అయింది. నేను లాస్ట్ టైం మియాపూర్ వెళ్ళి మరి వీళ్ళది బ్రాంచ్ అక్కడ కొలాబరేషన్ చేశాను, ప్రమోషన్ చేశాను. ఇప్పుడు ఏంటంటే 1 year ప్లేస్లో ఉంది కాబట్టి ఒక్కసారి చూద్దాం వెళ్ళి సోఫాస్ అని ఇంకా వెళ్తున్నాం. మాదైతే కనుక ఇచ్చేసి వేరే మోడల్లో తీసుకుందాం అనుకుంటున్నాం. ఇంకా డిసైడ్ అవ్వలేదు, జస్ట్ ఊరికే చెక్ చేయడానికి ఆన్ the వేలోనే ఉంది, ఒకసారి వెళ్దాం అని చెప్పి ఇంక ఇక్కడ కార్ పార్క్ చేసాం. రండి వెళ్దాం.
ఫైనలీ నికేడియాలో Sofa కమ్ బెడ్ తీసుకుందాం అని చెప్పి డిసైడ్ చేసుకున్నామండి. ఇదైతే మాకు కొంచెం టీవీ చూసేదానికి లేకపోతే ఎవరైనా వచ్చేదానికి పడుకోవడానికి హాల్లో కంఫర్టబుల్ ఉంటుంది అనిపించింది.
హలో, ఫైనల్లీ కొత్త Sofa కొన్నాం. ఇప్పుడు ఇంట్లో ఉన్నదాన్ని ఏదో ఒకటి చేయాలి.
ఫైనల్లీ ఇంటికి వచ్చేసామండి. కొంచెం అనీజీగానే ఉన్నింది, మళ్ళీ ఎప్పుడన్నా చూద్దాంలే అంటే అసలు లవ్లీ వినలేదన్నమాట. మొత్తానికి అది ఫిల్ చేయించుకున్నది మీకు కనిపించింది కదా. ఇంకా నాకు ఫ్రంట్ సైడ్కి గ్యాప్ ఉంది. అంటే ఇది నేను చిన్నప్పుడు ఎప్పుడో పన్ను పీకించుకున్నానండి, అది కొంచెం క్యావిటీ వచ్చి అప్పుడే ఫిల్ చేసుకుని ఉంటే సరిపోయేది. ఇన్ని సంవత్సరాలకు గాను నాకు ఈ టీత్ అంతా కూడా మూవ్ అయిపోతున్నాయి అటు సైడ్కి జరిగి, అందుకనే దాని ఫిల్లింగ్ కోసం వెళ్ళాను. అంటే అది చేయించుకోకపోతే ఇన్ ఫ్యూచర్లో మళ్ళీ ఇంకా ఈ అన్నీ జారిపోయి ఆ పళ్ళ మధ్య గ్యాప్లు వస్తాయని చెప్పి అది బ్రిడ్జ్ లాగా మేము చేపించుకున్నాం. చాలా చాలా అఫోర్డబుల్ అనిపించింది. లాస్ట్ టైం హరిగారికి డెంటల్ ప్రాబ్లం వచ్చినప్పుడు అక్కడ అడిగితే ఒక డాక్టర్ దగ్గర చాలా చాలానే చెప్పారు డబ్బులు. బట్ తనేంటంటే ఇప్పుడు మేము కన్సల్ట్ అయిన డాక్టర్ వచ్చేసి బేసిల్ డెంటల్లో శావా గారు చాలా చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారండి. ఫేస్ గ్రోత్ ఆర్థోడాంటిస్ట్ అంట. సో, చాలా చాలా బాగా చెప్పారు. నాకైతే చాలా నచ్చింది నిజంగానే చెప్పాలంటే. తను ఎక్స్‌ప్లెయిన్ చేసే విధానం కానీ అన్నీ కూడా. మీకు ఏదన్నా ప్రాబ్లం అనిపించినా డెంటల్ గురించి సరే ఒక్కసారి మీరు ఏదైనా సరే తన్ని ఒకసారి కన్సల్ట్ అవ్వచ్చు. నేను ఇది కొలాబరేషన్ అయితే కాదు. చాలామంది డీటెయిల్స్ అడుగుతున్నారు కాబట్టి నేను క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నానండి. మాకొచ్చేసి కాస్ట్ ఎంతయిందంటే మొత్తం అంతా నాకొచ్చేసి టీత్ బ్రిడ్జ్ కోసం అంటే టీత్ ఫిల్లింగ్ కోసం నాకు ఫస్టు మొత్తం అన్నీ కలిపి 12,000 అలా అయిందండి. లవ్లీకి వచ్చేసి ఏంటంటే Braces అవసరం లేదన్నారు. ముందు Trainers పెట్టి అలా 3 మంత్స్ వాటిని హోల్డ్ చేసుకోగలిగితే ఇంప్రూవ్‌మెంట్ ఉంటది. నెక్స్ట్ ఇంకొక మోడల్ మారుస్తారన్నమాట టీత్ ట్రైనర్స్‌ని. సెకండ్ తీసుకుంటామని చెప్పారు. 3 స్టేజెస్‌గా యూజ్ చేయాలి. 3 మంత్స్, 3 మంత్స్ యూజ్ చేయాలని చెప్పారు. ఆ ప్రకారంగా అయితే గనక ఇది ఫస్ట్ స్టేజ్ 3 మంత్స్ యూజ్ చేసిన తర్వాత అంటే ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ చెక్ చేస్తారండి. అలా చూస్తారన్నమాట ఖచ్చితంగా.
తాటి నుంజలు తీసుకొని వచ్చామండి. హరి కొంచెం అంటే రా అటు వెళ్దాం కొంచెం వీటిని మర్చిపోతామని చెప్పారు. అంటే ఇక్కడ ఇంజక్షన్ వేశారు కదా, అది నాకు ఆ అనడానికి నొప్పిగా ఉంది బాగా. లోపలంతా కూడా జువ్ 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 అంటా ఉంది. సో ఏదోలా ఉంది ఫీలింగ్. ఇది అలవాటు పడ్డానికి నాకు ఒక వారం రోజులు పడుతుందేమో మేబీ. లోపల పనులు జువ్వు అంటున్నారు అంటే అలాగే ఉంటాయి ఏం కాదు అంటున్నాడు. వాటర్ చూడండి లవ్లీ తింటుంది. అవన్నీ ఇప్పుడు ప్యాకింగ్ చేయాలి, రేపు కొరియర్ చేయాలంటే. ఇవన్నీ మడత పెట్టారు, ఇప్పుడు ఎవరి దాంట్లో వాళ్ళ దాంట్లో పెట్టేసి.
డబ్బులు తక్కువ అనిపించాయి. అట్ the same time తను క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. చెప్తున్నాను గదా! మీ పిల్లలకి ఏదన్నా ప్రాబ్లమ్ అయినా, లేకపోతే మీకేదన్నా ప్రాబ్లమ్ అయినా గనక ఖచ్చితంగా మీరు విజిట్ చేయొచ్చు. అలాగే నా నేమ్ కూడా ఒకసారి చెప్పండి. అమూల్య వీడియో చూసేసి లేకపోతే అమూల్య చెప్తే వచ్చామని చెప్పి. హ్యాపీగా ఫీల్ అవుతాను నేను కూడా. <laughs> నెక్స్ట్ ఏంటంటే లవ్లీకి వచ్చేసి Trainers పెట్టారు. మీరు చూపించారు కదా! చూపించింది కదా డాక్టర్ అక్కడ. లవ్లీ లాస్ట్‌లో చూపిస్తదిలేండి ఎలా పెట్టుకోవాలి, ఎలా హోల్డ్ చేసుకోవాలి అవన్నీ. నెక్స్ట్ ఇంకా లవ్లీకి వచ్చేసి 12,000 అయింది. అంటే ఇద్దరికి కలిపి 25,000 వరకు అయ్యిందండి ఎగ్జాక్ట్‌లీ. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అన్ని డీటెయిల్స్ నేను మీకు క్లియర్‌గా ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకేమన్నా కావాలంటే కూడా నాకు ఒకసారి మీరు వాట్సాప్‌లో పింగ్ చేయొచ్చు. నేను మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. ఇంక ఈ ప్యాకింగ్ ఉన్నాయండి. ఆ ప్యాకింగ్ చేసుకోవాలి. ఎవరి పనులు వాళ్ళు ఉన్నాము. నిజంగా చెప్పాలంటే బట్టల పనులు పెట్టుకున్నాం అన్నమాట. మొత్తం అంతా తీసేసి చాలా వరకు కొన్ని వేరే వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాం. కొన్ని ఏంటంటే మంచి మంచివి అంటే వన్ టైం యూస్ చేసినవి, అలాగే అసలు యూస్ చేయకుండా ఉన్నవి అవన్నీ అమూల్య క్లాజెట్‌లో సేల్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే వాటి కోసం ఈ బట్టలన్నీ కూడా క్లియర్ చేస్తున్నాం అన్నమాట. ఫైనల్లీ లవ్లీ పెట్టుకుంది కదా ఇక్కడ. నీట్‌గా స్నానం చేసుకొని వచ్చేసి డ్రెస్అప్ అయింది. నైట్ టైం పడుకునేటప్పుడు అంటే అలవాటు పడడానికి కొన్ని రోజులు పడుతుంది కదండీ. సో వీటిని ఇలా పెట్టేసుకొని పడుకోవడం అన్నమాట. నోస్‌తో బ్రీతింగ్ తీసుకోవాలని చెప్పారు. అంటే లవ్లీకి జా కొంచెం కరెక్షన్ ఉందండి. దీనివల్ల ఏంటంటే జా కూడా కొంచెం మంచిగా అవుతుంది. At the same time breathing అనేది నోస్ నుంచి తీసుకోవడానికి ఇవి బాగా యూజ్ అవుతాయంట. అంటే లోపల ఇవి బ్లాక్ చేసేస్తాయి. నోటితో గాలి తీసుకోవడాన్ని ఇవి కంప్లీట్‌గా బ్లాక్ చేస్తాయంట. ఇంకా చాలా డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ఏంటంటే నేను టీత్ పెట్టుకొని ఆ లోపల పడుకున్నా కాబట్టి సరిగ్గా నాకంత నేను వినలేదన్నమాట. నేను విన్న వరకైతే నేను మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశాను. చెప్తున్నాను కదా! మీకు ఏదన్నా ప్రాబ్లమ్ ఉంటే గనక డాక్టర్ షావే గారిని కన్సల్ట్ అవ్వచ్చు మీరు కూడా. సో, ఈరోజు డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఇచ్చానని అనుకుంటున్నాను. ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే గనక ఖచ్చితంగా లైక్ చేసి, అలాగే నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీకి షేర్ చేయండి.